అటు చరిత్రకి ఇటు శాస్త్రీయతకి అందని అసాధారణ నైపుణ్యానికి, విజ్ఞానానికి చూడచక్కని ఆనవాళ్లు భారతీయ దేవాలయాలు. వాస్తు నిర్మాణానికి కొన్ని ఆలయాలు అద్దం పడితే మహిమాన్విత విగ్రహాలతో ప్రపంచ ప్రసిద్ధి చెందినవి మరికొన్ని. అలాంటి వాటిల్లో చెప్పుకోదగ్గది నవపాషాణాలతో తయారైన పళని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం. సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆరు దివ్యక్షేత్రాల్లో ఒకటి పళని. తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో ఈ పుణ్యస్థలి సందర్శించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తూ ఉంటారు. ఇక్కడ స్కందషష్ఠి ఉత్సవాల్లో భాగంగా కావడి పండుగలు కన్నుల పండుగగా జరుగుతాయి. అందులో పాల్గొన్న వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందనేది భక్తుల విశ్వాసం. స్వామివారికి అభిషేకం చేసిన ఇచ్చే పంచామృత ప్రసాదాలు అమృతంలా సేవిస్తారు భక్తులు. నిరువధింగా పదహారు గంటల పాటు తెరిచి ఉండడం ఈ ఆలయం ప్రత్యేకత. తైపూసం, వైకాసి, అగ్ని నక్షత్రం ఇలా రకరకాల.